బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో కడియం శ్రీహరి చేరికను వ్యతిరేకిస్తున్నారు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. కడియం శ్రీహరిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవద్దంటూ హైదరాబాద్ లో స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇందిరా. కడియంపై ఉన్న వ్యతిరేకతను అధిష్టానానికి తెలియజేసే విధంగా 2 రోజుల్లో నియోజకవర్గంలో వేలాది కార్యకర్తలతో భారీ బహిరంగ సభకు సిద్ధం చేస్తున్నారు. నియోజకవర్గంలోని వాస్తవ పరిస్థితులను కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని కలిసి వివరించినట్లు తెలిపారు ఇందిరా.